అందరికీ నమస్కారం. ఈరోజు 11వ వార్డులో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ ప్రచారంలో ప్రజలంతా కూడా గుడివాడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి venigandla ramu గారికి బ్రహ్మరథం పట్టి వారి యొక్క సమస్యలను కూడా రాము గారికి వారి యొక్క బాధలను కూడా ఈ వార్డు ప్రజలు అనేక అనేక రకాలుగా ఈ ప్రభుత్వంలో 5 సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి బాధల్ని ప్రజలంతా కూడా ఈ అభ్యర్థి అయినటువంటి రాము గారికి చెప్పుకోవటం, వారు మరి విద్యావంతుడైనటువంటి రాము గారు త్వరలోనే ఒక మేధావి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోయే ప్రభుత్వంలో మీ సమస్యలన్నింటినీ కూడా నేను అందరికీ పరిష్కారం చేస్తానని చెప్పని హామీలు ఇవ్వడం జరిగింది. వారు అడిగినటువంటి సమస్యల్లో ముఖ్యంగా ఈ ఏరియాలో మాకు నీళ్లు అందట్లేదండి, కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, మేము కట్టలేకపోతున్నాం అని చెప్పని, అనేక రోడ్లు కూడా అసలు చాలా ఇబ్బందులు పడుతున్నాం ఈ 5 సంవత్సరాల్లో ఈ పార్టీలో ఈ ప్రభుత్వంలో అని చెప్పని ఎంతో బాధాకరంగా వారు విన్నవించుకుంటే, మరి ఎంతో సౌమ్యంగా మంచి మనిషి ఈ గుడివాడ నియోజకవర్గానికి అనేక రకాలుగా మరి ఉద్యోగాల విషయంలో కానివ్వండి, అభివృద్ధి విషయంలో కానీ పోటీ పడతానని చెప్పని వీళ్ళందరికీ కూడా హామీలు ఇస్తూ రాబోయే మన ప్రభుత్వంలో తప్పనిసరిగా మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తానని చెప్పని వారందరికీ కూడా హామీలు ఇచ్చి తెలపడం జరిగింది.